చైర్ పట్టరా రామ్మా, పర్వాలేదురా. రామే వస్తాను, టైం ఇట్లా. సరే లేకపోతే ఎట్ట దింపాడు?
కనిపిస్తున్నారా?
అయిపోవచ్చు, క్లైమాక్స్కి వచ్చేసి.
ఇంకొక ఫోన్ చేయి. అదేమ్మా, వేరేపాలెం స్టేషన్కి సాయంత్రం వెళ్ళండి మీరు, నేను సీఐ గారితో మాట్లాడతాను, ఓకేనా? రీసెంట్గా 4th రోజు ఒక కంప్లైంట్ మన తల్పగిరి రంగనాథ స్వామి టెంపుల్ ఈవో గారు కంప్లైంట్ ఇచ్చారండి, రిపోర్ట్. అది ఏంటి అంటే, ఆ రోజు మార్నింగ్ ఒక వ్యక్తి IRS ఆఫీసర్ని, రీజనల్ జాయింట్ కమిషనర్ని నేను నెల్లూరులో రీసెంట్గా ఈ రిపోర్ట్ చేసుకున్నాను, ఫస్ట్ స్వామివారి దర్శనం చేసుకుందామని చెప్పేసి వచ్చాను అంటే, దర్శనం అది చేపించాక ఒకటి ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ ఉంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే మాటల్లో ఏది నాకు ఆ లెటర్ ఇవ్వండి అని అంటే, లెటర్ ఇచ్చాక అతను ఏదో స్టాంప్ వేసేసి దానిపైన regional joint commissioner, district regional commissioner అని చెప్పి ఒక స్టాంప్ వేసి అక్కడ నుంచి వెళ్తారనమాట. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ 5 o'clock అట్లా ఈవో గారికి ఫోన్ చేసి ఒకసారి నన్ను కలవండి అని అంటే ఆయనకి డౌట్ వస్తుంది, IRS ఆఫీసరు ఈయన ఎందుకు మళ్ళీ కొంచెం ఆయన ప్రవర్తనలో దాంట్లో డౌట్ వచ్చి మనకి రిపోర్ట్ చేయడం జరిగిందనమాట. రిపోర్ట్ చేసిన తర్వాత మనము మొత్తం అన్ని ఫ్యాక్ట్స్ అన్ని చూసిన తర్వాత అది మనకి ఫాల్స్ IRS ఆఫీసర్ అన్న విషయం అర్థమయ్యి మనం ఇమీడియట్గా FIR register చేయడం జరిగింది. Under sections 319 clause 2, 318 clause 4, 338, 341 forgery, cheating by personation ఇట్లాంటి సెక్షన్స్ అన్నీ వచ్చే విధంగా FIR register చేయడం జరిగింది. FIR register చేసిన తర్వాత మన సంతపేట CI గారు దశరథ రామారావు గారు, అట్లనే మన SI Balakrishna and team మిగతా వాళ్ళందరూ ఇన్వెస్టిగేషన్ ప్రారంభించి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని నిన్న సాయంత్రము మనము ఆదిత్యనగర్లో అతను ఏదైతే రూమ్ తీసుకున్నాడో అక్కడికి వెళ్ళి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇతను కర్ణాటక స్టేట్ దొంగ రంపూర్ రాయచూర్ డిస్టిక్కి సంబంధించిన అతను, 23 ఇయర్స్ ఏజ్. ఇతను IRS అని చెప్పి ఫేక్గా పోర్ట్రే చేసుకుంటూ ఉంటాడు. ఒక ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూ రిజాల్వ్ చేస్తాను అని చెప్పి ఒక అతని దగ్గరికి వచ్చి ఇక్కడ టెంపుల్ కూడా రావడం జరిగింది, ఫేక్ IRS ఆఫీసర్ అని చెప్పి పోర్ట్రే చేసుకొని. ఇతని దగ్గర మనము ఇతన్ని కస్టడీలోకి తీసుకున్నప్పుడు మనము ఇప్పుడు చూపిస్తున్నట్టుగా ఇట్లా ఫేక్ ఏదైతే Government of India district region commissioner అని చెప్పేసి బోర్డు కావచ్చు, లేదంటే ఒక name board, at the same time ఒక స్టాంప్ కూడా రీజనల్ కమిషనర్ nellore అని చెప్పి ఇట్లా ఫేక్గా ఒక స్టాంప్ కూడా క్రియేట్ చేసుకొని పబ్లిక్ని మోసం అనేది చేస్తున్నాడు అనమాట. ఒక కారు అట్లనే దానికి కూడా క్లియర్గా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని చెప్పి పెట్టుకొని ఇట్లాంటిది, అండ్ మనకి టెంపుల్లో కూడా ఇస్తే రీజనల్ కమిషనర్ అని చెప్పి ఇట్లా స్టాంప్ వేయడము, ఇట్లాంటివన్నీ చేశాడు. చేసి ఇమీడియట్గా మనకు డౌట్ వచ్చి ఈవో గారు మనకు కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఆ కంప్లైంట్ పైన ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది చేసి అతన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అతన్ని రిమాండ్ మ్యాజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేస్తాము.
కారు కూడా
కార్ కూడా అతను ఏదైతే కార్ యూస్ చేస్తున్నాడో ఆ కార్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో మెయిన్గా ఏంటంటే ఇట్లాంటి ఇంపర్సనేషన్, చీటింగ్ అయి ఉండొచ్చు, ఫోర్జ్డ్ డాక్యుమెంట్స్ కానీ, లేకపోతే ఇట్లాంటి ఎక్విప్మెంట్ ఇవన్నీ యూస్ చేసుకొని పబ్లిక్ని మోసం చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ ప్రవర్తన విధానంలో ఎక్కడో ఒక దగ్గర గమనిస్తారు. ఎవరైనా ఒకరు కాకపోయినా ఒకరైనా గమనిస్తారు. గమనించి కంపల్సరీ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తారు. సో మేము దొరకము, ఎవరు మమ్మల్ని గుర్తుపట్టలేరు, మేము ప్రతి ఒక్కరిని ఈజీగా నమ్మించగలుగుతాము అని అనుకోవద్దు ఇలా ఎవరైతే చేద్దాం అనుకుంటారో. ఎందుకంటే కంపల్సరీ సెక్షన్స్ కూడా చాలా ఖచ్చితంగా రిమాండ్ అనేవి విధించగలిగే సెక్షన్స్ అన్నమాట. అనవసరంగా ఇంట్లో వాళ్ళని మోసం చేయడము, బయట వాళ్ళని మోసం చేసి వేరే వ్యక్తుల్లాగా ఆఫీసర్స్ అవ్వాలి అని అనుకుంటే ప్రాపర్ మెకానిజం అనేది ఉంది మన సిస్టంలో. ఎగ్జామ్స్ రాసి దానికంటూ ఒక కష్టపడి తెచ్చుకోవాలి. కానీ అలా కాకుండా ఇట్లా పోర్ట్రే చేసుకొని ఫేక్ నకిలీ IRS ఆఫీసర్లుగా ఇట్లా ఏదంటే నకిలీ గవర్నమెంట్ ఆఫీసర్స్గా పోర్ట్రే చేసుకోవడం అనేది చాలా పెద్ద మిస్టేక్. దానికి వాళ్ళు ఇలా చేసిన తర్వాత తగిన మూల్యం అనేది చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం అందరూ గుర్తుంచుకోవాలని చెప్పి నేను చెప్తున్నాను అందరికీ.
అసలు ఎందుకు వచ్చాడు మేడం? ఎవరి కోసం వచ్చాడు అతను ఇక్కడికి?
ఇతను ఒక
అతనికి ఇతనికి ఏం సంబంధం అసలు?
ల్యాండ్ రిలేటెడ్ డిస్ప్యూట్, అతన్ని కూడా మోసం చేశాడనమాట. నేను IRS ఆఫీసర్ని, భూ వివాదం అనేది పరిష్కరిస్తాను అని చెప్పేసి వచ్చాడు. ఇక్కడికి వచ్చాడు, అతన్ని కలవలేదు, బట్ టెంపుల్కి వచ్చాడు అనమాట. ఫస్ట్ వచ్చిన తర్వాత ఇదంతా జరిగింది.
ప్రీవియస్ ఏమైనా కేసులు ఉన్నాయా మేడం అక్యూజ్డ్ మీద?
ప్రీవియస్ ఏం లేవండి ఇతని మీద.
ఫస్ట్.
ఫస్ట్ మీరు వాళ్ళు
స్టాంపులు కూడా ఉన్నాయి. ఈ స్టాంపులు తయారు చేశారు.
అది అంతా కర్ణాటక స్టేట్ నుంచి వచ్చాడనమాట అతను. మనం నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్లో will go backward కంప్లీట్గా దాంట్లో అది అసలు ఎందుకు చేశాడు అతను, ఎక్కడి నుంచి చేశాడు, అసలు స్టాంప్ ఎట్లా వచ్చింది ఆయన దగ్గరికి అనేది. ఓకే,
మేడం, దీంట్లో వెంకటరమణ అనే వ్యక్తి కోసం వచ్చాడు అన్నారు కదా, అతనికి ఇతనికి ఎట్లా సంబంధం సార్?
రెగ్యులర్ కాంటాక్ట్ నార్మల్గా నెల్లూరులో బై పర్సన్ టు పర్సన్ ఒకరి నుంచి ఒకరికి మాటలతో తెలిసిన వ్యక్తి అనమాట. అతనికి కూడా తెలియదు ఇతను ఫేక్ IRS ఆఫీసర్ అని చెప్పి. అది.
నెక్స్ట్ జనరేషన్ స్కూల్ విద్యారంగంలో తలపండిన అనుభవం, చదువులో నవీనం, బోధనలో వినూత్నం. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ రేపటి తరం పిల్లల కోసం ఏసీ క్యాంపస్, పిల్లల మేధస్సు వికసించే విజ్ఞాన పూదోట. నెక్స్ట్ జనరేషన్ స్కూల్ అధునాతన సౌకర్యాలతో అద్భుత ఫలితాలే గీటు రాళ్లుగా దూసుకుపోతున్న నెక్స్ట్ జనరేషన్ స్కూల్. అడ్మిషన్ల కోసం సంప్రదించండి. Next generation school, ISKCON city, Nellore 4.